పిల్లలు, ఇక్కడ కొన్ని రూపాయల నోట్లు, నాణేలు ఉన్నాయి. నేను చెప్పిన డబ్బుని మీరు ఎత్తియాలి, సరేనా?
సరే మేడం.
శరణ్య, 2 రూపాయలు. ఏమిది?
2 రూపాయలు.
నాణెము, 2 రూపాయల నాణెము.
4.
నెక్స్ట్ సంగీత, 10 రూపాయలు. 10 రూపాయలు. ఎంత ఇది?
10 రూపాయలు.
గౌతమ్ తేజ్, 20 రూపాయలు. ఎంత ఇది?
20.
సారిక, 1000 రూపాయలు. ఎంత ఇది?
1000.
శరణ్య, 5 రూపాయలు. సంగీత, 50 రూపాయలు. ఎంత ఇది?
50.
గౌతమ్ తేజ్, 500 రూపాయలు. ఎంత ఇది?
500 రూపాయలు.
సారిక, 200 రూపాయలు. 200. ఎంత ఇది?
200.
శరణ్య, 100 రూపాయలు. ఎంత ఇది?
100 రూపాయలు.
సంగీత, 2 రూపాయలు. ఎంత ఇది?
2 రూపాయలు.
నెక్స్ట్ సారిక, 1 రూపాయి. ఎంత ఇది?
1 రూపాయి.
1 రూపాయి నాణెము. గౌతమ్ తేజ్, 20 రూపాయలు. ఎంత ఇది?
20.
20 రూపాయలు. శరణ్య, 5 రూపాయలు. ఎంత ఇది?
5.
అర్థమైందా?